Photomall.inకి వెళ్ళి లాగిన్ అవ్వండి. లాగిన్ క్లిక్ చేసి సైన్ ఇన్ విత్ గూగుల్ ఎంపిక చేసి మీ స్టూడియోకి సంబంధించిన మెయిల్ ఐడితో లాగిన్ అవ్వండి. ఇప్పుడు మీ మొబైల్ నంబర్ మరియు స్టూడియో పేరు మాత్రమే ఎంటర్ చేస్తే మీకోసం ఒక అకౌంట్ క్రియేట్ అవుతుంది. ఆ అకౌంట్లో మీరు ఫ్రీగా ఫోటోలు అప్లోడ్ చేసి ట్రయల్గా ఉపయోగించుకోవచ్చు. అలా ఇప్పుడు అకౌంట్లోకి వచ్చారు. అకౌంట్ కూడా సక్సెస్ఫుల్గా క్రియేట్ అయింది.
క్రియేట్ ఈవెంట్ అనే ఆప్షన్ ఉంటుంది. దాన్ని క్లిక్ చేసి ఈవెంట్ టైప్లో మీరు ఏ ఈవెంట్ కావాలంటే అది చూస్ చేసుకోవచ్చు. ఉదాహరణకి వెడ్డింగ్ అయితే వెడ్డింగ్ని పిక్ చేయండి. తర్వాత సబ్మిట్ ఇచ్చిన వెంటనే ఈవెంట్ క్రియేట్ అవుతుంది. ఇప్పుడు క్రియేట్ అయిన ఈవెంట్లోకి వెళ్ళి ఈవెంట్ సెట్టింగ్స్లో మీ ఈవెంట్కి సంబంధించిన కవర్ ఇమేజ్ చేంజ్ చేయవచ్చు. వెడ్డింగ్ అయితే bride and groom photo, birthday function అయితే బేబీ ఫోటో, ఇలా మీ ఈవెంట్కి సూట్ అయ్యే కవర్ ఇమేజ్ పెట్టుకోవచ్చు. తర్వాత ఫోటోస్ అప్లోడ్ చేయడానికి మీడియా, యాడ్ మీడియా, ఫోటోస్ ఆప్షన్ని చూస్ చేసి సబ్మిట్ చేయాలి. ఒక ఈవెంట్కి 100 ఫోటోస్ వరకు అప్లోడ్ చేయడానికి పర్మిషన్ ఉంటుంది. ట్రయల్ కోసం మీ ఓన్ ఫోటోస్ అప్లోడ్ చేసి టెస్ట్ కూడా చేయొచ్చు. శాంపిల్గా నేనిప్పుడు 10 ఫోటోస్ అప్లోడ్ చేస్తున్నాను. అప్లోడ్ కంప్లీట్ అయిన తర్వాత వ్యూ ఫోటోస్ అనే ఆప్షన్ ఉంటుంది. దాన్ని క్లిక్ చేస్తే ఎంత ఫోటోస్ అప్లోడ్ అయ్యాయో చూడవచ్చు. ప్రతి ఫోటో కింద 2 faces found, 10 faces found అని ఫేస్ కౌంట్ కూడా షో అవుతుంది. అన్నీ చెక్ చేసిన తర్వాత పైకి స్క్రోల్ చేసి పబ్లిష్ బటన్ క్లిక్ చేయాలి. ఇప్పుడు మీ ఈవెంట్ పబ్లిష్ అవుతుంది. తర్వాత పైకున్న షేర్ ఐకాన్ని క్లిక్ చేసి అందులో ఉన్న QR కోడ్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. ట్రయల్ చూడాలంటే ఆ QR కోడ్ని స్కాన్ చేసి మీరే సెల్ఫీ తీసి టెస్ట్ చేయండి. లేదా ఆ లింక్ని మీ వాట్సాప్కి పంపి సెల్ఫీ అప్లోడ్ చేసి చెక్ చేయొచ్చు. ఈ ఆప్షన్ని మీ ఈవెంట్లో ఉన్న కస్టమర్స్కి ఇవ్వాలంటే స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నంబర్కి కాల్ చేయండి.